ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నా పూర్తి అనుగ్రహాన్ని ఆశీర్వాదాన్ని నీకు మొత్తం అందించేస్తున్నాను. ఇక ఏమాత్రం కూడా ఆలోచించకు బిడ్డ, వెంటనే ఆనందంగా అందుకు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరో ఏదో చెప్పారు అని చెప్పి వదులుకోవద్దమ్మా, వెంటనే విను అని బాబాగారితో చెప్తున్నారండి. అలానే బాబాగారు ఇంకా ఏం చెప్పబోతున్నారంటే, తల్లి, ఇది కేవలం నీకోసం మాత్రమే. నీకైనా వార్త బిడ్డ, వదులుకున్నావా నువ్వే నష్టపోవాల్సి వస్తుంది. నీ బాబా కారణం లేకుండా ఏది కూడా నీకు చెప్పరు అని నీకు కూడా తెలుసు కదా, అది తెలిసిన విషయమే కదా. మరి ఎందుకు నువ్వు ఇంతలా దిగులు పడుతూ ఉన్నావు చెప్పు? ఎప్పుడూ కూడా ఇతరుల కోసం నిన్ను నువ్వు కష్టపెట్టుకోవద్దమ్మా. నీ మనసుని అస్సలు బాధ పెట్టుకోవద్దు. అర్థమవుతుందా తల్లి? ఎవరో ఏదో అన్నారు అని చెప్పి మనసుని అనవసరంగా కష్టపెట్టుకొని బాధ పెట్టుకుంటే నీకు ఏం ఫలితం ఉంటుంది చెప్పు? ఒక్క రూపాయి కూడా ఆదాయం ఉండదు. ఇప్పుడు నీకు ఎన్నో అవమానాలు జరుగుతున్నాయి కదా, వాటన్నిటినీ తట్టుకొని నిలబడడం నీకు చాలా భారంగా ఉంది. అయినా సరే అవన్నీ తట్టుకొని ధైర్యంగా నిలబడడానికి కావలసినంత ధైర్యాన్ని, శక్తిని నేను నీకు అందిస్తాను. భయపడుకమ్మా. నిన్ను బాధ పెట్టే వారందరికీ గుణపాఠం చెప్పే సమయం రాబోతుంది. అప్పటి వరకు అందరితో నవ్వుతూ మామూలుగానే ఉండు. నవ్వుతూ సమాధానమివ్వు. గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు నవ్వే నవ్వే వాళ్ళకి పెద్ద శిక్షగా మారుతుంది. ఏంటి బాబా మీరు ఇలా మాట్లాడుతున్నారు అంటున్నావా? అవును బిడ్డ, నీ బాబా చెప్పేది అక్షర సత్యం. ఎవరైతే నిన్ను బాధ పెట్టి సంతోషించాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారో వాళ్ళకి నువ్వు ఒక చేతితో దెబ్బ కొట్టాల్సిన అవసరం లేదు. నీ చిరునవ్వు చాలమ్మా. నీ ముఖంలో కనిపించే చిరునవ్వే వాళ్ళకి నువ్వు వేసే పెద్ద శిక్ష. ఇంతకు మించి పెద్ద శిక్ష అసలు ఏదీ ఉండదు. ఎందుకో ఎలానో చెబుతాను విను. ఎందుకంటే వాళ్ళు నువ్వు ఏడుస్తూ ఉండాలని కోరుకుంటున్నారు. అందుకే వాళ్ళ ఆటలేమీ కూడా సాగించకుండా నువ్వు చాలా ప్రశాంతంగా నవ్వుతూ ఉన్నావు అంటే, ప్రతిరోజు కూడా వాళ్ళ కళ్ళ ముందే నవ్వుతూ తిరుగుతూ ఉంటే వాళ్ళకి అదే కదా శిక్ష అవుతుంది. ఇక నీ నవ్వును చూసి వాళ్ళు ఇంకా ఇంకా కృంగి కృషించి నశించిపోతారమ్మా. ఎప్పుడూ కూడా కన్నీళ్లు రానివ్వకు, నవ్వుతూ ఉండు తల్లి. ఆ నవ్వే నీకు ఎంతో మంచి తెచ్చిపెడుతుంది. ఇక నీ భారమంతా కూడా నాపై వేసి నన్ను నమ్ము. నీ జీవితంలో మంచి మార్పుని తెస్తాను కదా. నా పూర్తి ఆశీర్వాదం కూడా నీకు అందిస్తాను.
రాబోయేవన్నీ మంచి రోజులే అని గ్రహించు బిడ్డా. నీ బాబా గురించి నీకు తెలీదా చెప్పు? తెలియని విషయం ఏముంది? శ్రద్ధ సబూరితో ఉంటూ భక్తి శ్రద్ధలతో నన్ను పూజిస్తే నువ్వు ఎక్కడున్నా నిన్ను నేను కాపాడుకుంటాను. బాబా అని నువ్వు నన్ను ఒక్కసారి పిలవగానే పరుగు పరుగున నీ వద్దకు వస్తాను. నీది నాది జన్మ జన్మల బంధం తల్లి. నువ్వు కేవలం నా బిడ్డవి, నేను నీ తండ్రిని. ఎవరు ఎన్నైనా అనని, నేను ఉన్నానన్నా లేను అన్నా, ఎవరు ఎన్నిసార్లు చెప్పినా సరే నువ్వు అవి ఏమీ పట్టించుకోకుండా నా మీద పూర్తి నమ్మకంతోనే నా బాబా ఉన్నారు, నాకు మంచి చేస్తారు అని చెప్పి ప్రతి క్షణం నన్నే ప్రార్థిస్తూ ఉన్నావు కదా. ఇక నా బిడ్డ కష్టాలను పూర్తిగా నా కష్టాలుగా నేను మార్చుకుంటాను, నేను తీసుకుంటాను. నువ్వు కన్నీరు కార్చుకుంటూ దిగులుతూ ఉంటే నేనెలా ఆనందంగా ఉండగలను చెప్పు తల్లి. ఎవరైతే నిన్ను ఎగతాళి చేసి తక్కువగా చూస్తున్నారో వాళ్ళందరికీ గుణపాఠం చెబుతాను. ఇప్పుడు నిన్ను వాళ్ళ వాళ్ళ అవసరాలకు వాడుకొని వదిలేస్తున్నారు కదా, దిగులు పడకు, అన్నిటినీ నేను చక్కబెడతాను. ధైర్యంగా ఉండు తల్లి. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయము, బాధ అస్సలు అవసరం లేదమ్మా. నా పూర్తి అనుగ్రహం, ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను కదా, సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.